హాయ్, నా పేరు doctor Hypno Padma Kamalakar, counselling psychotherapist, hypnotherapist, family and marriage health counsellor. లేలేత కిరణాలు, అప్పుడే చిగిరిస్తున్న ఆకులు, కొత్త ఆలోచనలు, సృజనాత్మకతకు పదును పెట్టి ఉజ్వల భవితకు నాంది పలికిందే మన ఉగాది. ఇది మన నూతన సంవత్సరం అండి. భారతీయ సంస్కృతిలో పండుగలు ఎంతో ఆనందోత్సాహాల డోలికలు, విందు భోజనపు వేడుకలే కాదు, విజ్ఞాన గనులు, ఇహపరాలకు వేసే అందమైన నిచ్చెనలు, మనుషుల మధ్య, కుటుంబాల మధ్య వెల్లివిరిసే సుమధుర ఆత్మీయ అనురాగాల హరివిల్లు. ఈ సృష్టి గమనంతో, ఋతుచక్ర పరిభ్రమణంతో, అబ్బురపరిచే ఖగోళ విజ్ఞానంతో, ఆరోగ్యశాస్త్ర ప్రయోజనాలతో ముడిపడ్డ జ్ఞాననిధులు. అందులో విశేషమైన ప్రాధాన్యం, ప్రాముఖ్యం, ప్రశస్తి కలిగిన పండుగే మన ఉగాది. సమస్త సృష్టి ఎనలేని శోభలతో, కళలతో, సమశీతోష్ణ స్థితి కలిగిన ఆహ్లాదకర వాతావరణంలో నిసర్గ ప్రకృతి సౌందర్యంతో విలసిల్లే బహుచక్కటి ఋతురాజైన వసంతకాలంలో అరుదించే బహు విశేష విశిష్ట మేలిమి అంశాల కలబోతే మన ఉగాది. భావుకులకు, కవులకు, రసజ్ఞులకు రసాత్మక ప్రేరణ కలిగించేదే మన ఉగాది. ఉగాది అనే పదం రెండు పదాల కలయిక. యుగం అంటే వయసు అండి, ఆది అంటే ప్రారంభం. ఈరోజు చాలా వైభవంగా ఉత్సాహంతో జరుపుకుంటాం. సమాజంలో ప్రతి రంగానికి చెందిన ప్రజలు కొత్త బట్టలు ధరించి రుచికరమైన వంటకాలు తింటూ ఆ రోజును ఆస్వాదిస్తారు. ప్రజలు తమ ఇళ్లను శుభ్రపరిచి రంగోలీలతో అలంకరిస్తూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతాం. ఈరోజు సూర్యోదయానికి ముందే లేచి నువ్వుల నూనెతో తల, శరీరం అంతా మర్దన చేసుకొని అభ్యంగన స్నానం చేస్తాం. నూతన వస్త్రాలను ధరిస్తాం. ఖాళీ కడుపుతో వేపపూత పచ్చడి తింటాం. వేపపూత పచ్చడిని సేవించడం వల్ల సమస్త అరిష్టాలు నివారించబడి దీర్ఘాయువు, వజ్రం వంటి దేహదారుఢ్యం కలిగిన మానసిక ఆరోగ్యం కలుగుతుంది. కొత్త చింతపండు గుజ్జులో కొత్త బెల్లం, వేపపూత, మామిడి ముక్కలు కలిపి తయారు చేస్తాం పచ్చడి. ఈ ఔషధ గుణాలతో కూడుకున్నది వేపపూత రక్తశుద్ధిని, రక్తవృద్ధిని కలిగిస్తుంది. మామిడికాయ ముక్కలు వడదెబ్బను తట్టుకునే శక్తిని కలిగిస్తాయి. షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని తీసుకోవటంలో ఎంత గొప్ప ఆరోగ్యం దాగి ఉందో చూసారా? అనంత కాలగమనంలో మన జీవన ప్రయాణపు మలుపులలో దాగిన దుఃఖాలను, క్లేశాలను పరిహరించి వాటి తీవ్రతను కూడా తగ్గిస్తుందండి. ఇది జీవితంలో ఏది సంభవించినా తట్టుకొని నిలబడే ఆత్మస్థైర్యాన్ని, ఎంతో గొప్ప మానసిక పరిణితిని సూచిస్తుంది. కుటుంబ సభ్యులు, బంధువుల మధ్య బహుమతులు ఇచ్చిపుచ్చుకోవటం, సాంప్రదాయ ఆచారాలు కూడా సాధారణం. ఉగాది అంటే గతాన్ని విడిచిపెట్టి సానుకూల మనసుతో కొత్త సంవత్సరంలోకి ప్రవేశించటమే. ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ఈ సంవత్సరం అందరం కూడా ఎంతో హ్యాపీగా, ఉత్సాహంగా ఉగాది చేసుకుంటారని ఆశిస్తూ జై హింద్. మహిళల కోసం మహిళలే నిర్వహిస్తున్న ఉమెన్ టుడే ఛానల్ ప్రేక్షకులకు తెలుగు నూతన సంవత్సరాది, చంద్రనామ సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు.